క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువు పేరట మీకు సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. నేరుగా వాక్యంలోనికి వెళ్ళిపోదాం. గత కొన్ని రోజులుగా మనం ప్రకటన గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ప్రకటన గ్రంథములో 6 వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 7వ వచనం చదువుకుందాం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతినేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్.
చాలు. ఈ ఒక్క వచనాన్ని ఈరోజు మనం స్పష్టంగా ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథం అంతటికీ ముఖ్యమైన మూలాంశం ఏదైనా ఉంది అంటే ప్రభువు రెండోసారి వస్తున్నాడు అని తెలియజేయడమే ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. అవునా కదా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువు రెండోసారి రాబోతున్నారు, వస్తారు. కానీ ఆయన వచ్చినప్పుడు ఏమి జరుగును, దాన్ని మాత్రం సంఘం స్పష్టంగా తెలుసుకొని తీరాలి. చాలామంది ప్రకటన గ్రంథాన్ని వాడుకొని సువార్త చేస్తూ ఆత్మలను రక్షిస్తున్నారు. అనేకులు ప్రకటన గ్రంథంలో ఉన్న సంగతులను చెబుతున్నప్పుడు భయపడి బ్యాప్టిజం తీసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. వాస్తవమే, సత్యమే. కానీ ప్రకటన గ్రంథం ద్వారా సువార్త మాత్రమే వెళ్ళడం దైవ చిత్తమైతే కాదు. నేనేమన్నానో విన్నారా? ప్రకటన గ్రంథం ద్వారా సువార్త వెళ్ళడం దైవ చిత్తం కాదు అనలేదు సుమా, మాత్రమే అనే పదం వాడాను. చాలామంది ఈనాటి దినాల్లో దైవజనుడు పలికే ప్రతి మాటను స్పష్టంగా వినకపోతే ప్రమాదంలో పడతారు. మీకు అర్థమైపోయి ఇలా అనుకున్నాను అనుకుంటారు. అప్పుడు న్యాయపీఠం దగ్గర దేవుడు అంటాడు, ఎందుకు అనుకున్నావు? సంగతి పూర్తిగా వినకుండా నీవెందుకు ప్రత్యుత్తరం ఇచ్చావు? నీవెందుకు ఒక అభిప్రాయానికి వచ్చావని దేవుడు అడిగితే ఖచ్చితంగా ఆ నిమిషానికి మన దగ్గర జవాబు ఉండదు. జాగ్రత్త. మరలా చెప్తున్నాను, ప్రకటన గ్రంథాన్ని వాడుకొని సువార్త చేసి కొన్ని ఆత్మలు రక్షించుట చాలా హర్షించదగ్గ విషయం, దేవునికి మహిమ కలుగునుగాక. కానీ ఈ ప్రకటన గ్రంథము సువార్త చెప్పడానికి మాత్రమే ఇవ్వబడినదైతే కాదు. సువార్త కొరకు మాత్రమే ప్రకటన గ్రంథాన్ని వాడితే దేవుని చిత్తం ప్రకటన గ్రంథం పట్ల నెరవేరదు. ప్రకటన గ్రంథం ఎందుకొరకు ఇవ్వబడింది అంటే ఆయన రాకడకు సూచనలు ఏమిటో సంఘం స్పష్టంగా తెలుసుకోవడానికి ఇవ్వబడింది.
ఆమేన్. అందుకే ఏమని రాయబడింది? ఆ గ్రంథములోని సంగతులను గైకొని వారు ధన్యులు. 3వ వచనంలో ఉంటుంది కదా ఆ మాట, ధన్యులు. ఆమేన్. ఏం జరగబోతుందో స్పష్టంగా ఎరిగి ఉండడానికి. సంఘం చీకట్లో ఉన్నవారు కాదు, వెలుగులో ఉన్నవారు కాబట్టి సంఘానికి ప్రభు రాకడ స్పష్టతగా ఉండడానికి ప్రభు ఇచ్చినటువంటి ఆయన ప్రణాళిక గ్రంథాల్లో ఇదొకటి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మొట్టమొదటిగా ఇవ్వబడ్డ మాట, ఇదిగో ఆయన మేఘారూఢై వచ్చుచున్నాడు. ఆయన ఎలా వస్తున్నాడంట? ఆయన మేఘారూఢై వచ్చుచున్నాడు అని ఇక్కడ రాయబడింది కదా. ఎందుకు మేఘారూఢై వచ్చుచున్నాడు? మేఘాల మీదే ఎందుకు వెళ్ళాడు? మేఘాల మీదే ఎందుకు వస్తాడు? మనం ఒకసారి అపోస్తల కార్యం చూస్తే మొదటి అధ్యాయం 11వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
Praise the Lord. ఏ రీతిగా ఆయన కొనిపోబడెనో ఆ రీతిగానే ఆయన వచ్చును. ఆయన మరలా మేఘాలపైన వస్తున్నాడంటే మేఘాలపైన వెళ్ళిన వాడే వచ్చాడు అని ప్రజలు గుర్తుపట్టడానికి కరెక్టే. అసలు మేఘమే ఎందుకు ఎన్నుకున్నాడు అనేది పాయింట్. మేఘాల మీద వెళ్ళాడు, మేఘాల మీద వస్తాడు, ఇంకా ఆయనే వస్తున్నాడు అనేది అర్థమవుతుంది. మేఘాన్నే ఎందుకు ఎన్నుకున్నాడు? చాలామంది అంటారు ఇప్పుడు అదేం గొప్ప విషయం ఏంటంటే మేఘాన్ని ఎందుకు ఎన్నుకున్నాడో మనం ఎందుకు తెలుసుకోవాలి? చాలా పెద్ద తప్పు. ఆయన మేఘమును ఎందుకు ఎన్నుకున్నాడో తెలియడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే బైబిల్లో చాలాసార్లు మేఘం ప్రస్తావన వస్తుంది కదా. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో మేఘముతో పాటు ఇంకో ప్రస్తావన చేయడం జరిగింది చూడండి.
ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్.
రెండవ పదం అది, ప్రతి నేత్రమును ఆయనను. అవును, ప్రతి నేత్రం ఆయన ఎట్లా చూస్తుంది? ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. సూర్యుడు ఒక చోటికి వస్తే ఇంకో చోట కనబడడు భూమికి కదా. మనకు ఉదయం అయితే వేరే దేశాల్లో చీకటి. మరి ఉదయించే సూర్యుడే అందరికీ ఒకేసారి కనబడట్లేదు. కారణం ఏంటంటే భూమి గుండ్రంగా ఉంది, అదే కారణం కదా. మరి ఆయన వచ్చినప్పుడు ఏదో ఒకవైపే వస్తాడు కదా. ప్రతి నేత్రం ఎలా చూస్తుంది? ప్రతి నేత్రం ఆయన్ని చూచునంట. ఆయన శక్తిమంతుడు, ఎటువైపు వచ్చినా ప్రజలందరూ చూసేటట్టు చేసుకోగలడు. కానీ ముందు నీకు ఒక అవగాహన రావాలి. ఈ సూర్యుడు ఒకవైపు వస్తే ఇంకోవైపు కనబడడు. అలాంటిది ఆయన ప్రతి నేత్రానికి ఎలా కనబడబోతున్నాడు?
బూర శబ్దం అందరికీ వినబడితే ఆయన వచ్చేస్తున్నాడని అర్థమవుతుందా? కానీ అక్కడ అలా రాయబడలేదు. ప్రతి నేత్రం ఆయనను చూచును అని రాయబడింది. చూడండి ఎంత స్పష్టమైన మాట అది. ప్రతి నేత్రము ఆయనను చూచును.
చూచును.
ఇప్పుడు ప్రతి నేత్రం ఆయనను చూచును అన్న దాని గురించి ఒకసారి మార్కు సువార్త దగ్గరికి వెళ్దామా? మార్కు సువార్త 13వ అధ్యాయము 26, 27 వచనాలు చూడండి.
అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకొనిన వారిని పోగు చేయించును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇక్కడే మీకు స్పష్టత ఇస్తున్నాను. నమ్ముతారా నమ్మరా మీ విఘ్నత గిడిచిపెడుతున్నాను, చెప్పాల్సిన బాధ్యత నాది, చెప్తున్నాను వినండి. ప్రతి నేత్రము ఆయనను చూచును అంటే ఆయన ఎక్కడికి వస్తాడని రాయబడింది? ఇశ్రాయేలు దేశంలోని ఒలీవల కొండపైకి వస్తాడు. సరే, అంతకంటే ముందు ఆయనను ప్రతి నేత్రము చూడడం జరగదు. ఎందుకంటే సంఘం ఎత్తబడడం మాత్రమే వాళ్ళు చూస్తారు. పాయింట్ అర్థమైందా? కడబూరం రోగినప్పుడు సంఘం ఎత్తబడునా, క్రీస్తు భూమి మీదకి వచ్చునా? చాలామంది అక్కడే కన్ఫ్యూజ్ అయిపోతారు. కడబూరం రోగినప్పుడు ఆయన మధ్యాకాశానికి వచ్చును, మనమే ఆయన ఎదుర్కొంటాం. మరి అప్పుడు క్రీస్తు కనబడతాడా వీళ్ళకి? సంఘం ఎత్తబడ్డం కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏ సంభవం గురించి మాట్లాడుతున్నామంటే ఎత్తబడుతున్నప్పుడు కనబడే సంభవం గురించి కాదంట. ఆయన ఒలివల కొండ మీదకి వస్తాడు చూశారు, అప్పుడు ప్రతి నేత్రం ఆయన్ని చూచునంట. దేవునికే మహిమ కలుగును గాక. ఎలా చూడొచ్చు? సిల్లీగా ఓ మాట చెప్పుకుందాం. ఎలా చూడొచ్చు అంటే లైవ్లో చూడొచ్చు. అప్పుడు ఆ ఒలివల కొండ మీదకి ఆయన దిగి రావడం అన్ని ఛానళ్ళ వాళ్ళు చూపించవచ్చు, మొత్తం ప్రపంచం మొత్తానికి ఒక్కసారి కనబడవచ్చు. ఆ ప్రస్తావన భూమి అందంతటా ప్రజలందరూ కూడా చనిపోయిన ఇద్దరు ప్రవక్తల్ని చూస్తారన్నమాట. అలాగే చూచునేమో దేవుడు అప్పుడు మనలాగే టీవీ పరిచర్యని వాడుకొనునేమో. అందుకు దేవుని కృతజ్ఞతలు. ఇది సిల్లీగా ఉన్నా నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం, ఇది రక్షణకు సంబంధించిన విషయం కాదు. కొంత ముందు మెట్టుకు వెళ్ళి ఆలోచిస్తున్నాను నేను. ఆయన ఒలివల కొండపైకి వచ్చినప్పుడు ప్రతి నేత్రము చూచును. రెండవది ఏమిటంటే ఆయన దూతలను పంపిస్తాడంట. ఎవరిని సమకూర్చడానికి చూడండి. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోనూ మహిమతోనూ మేఘారూఢై వచ్చుట చూచెదరు.
అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయించును.
ఎవరు ఈ తను ఏర్పరచుకున్నవారు?
ఎవరండి? నేను అనుకోవడం రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి అబ్రహాము సంతానం. ఎందుకంటే ఆ నిమిషానికి ఆయన మేఘారూఢుడై భూమి మీదకి వచ్చే సమయానికి సంఘం భూమి మీద ఉండదు. సంఘం ఆల్రెడీ ఎక్కడ ఉంటుంది? అప్పుడు మధ్యాకాశంలో ఉంటుంది. ఆయన భూమి నలుదిక్కులు ఉన్నటువంటి ఏర్పరచుకున్న వారిని సమకూర్చునంటే ఖచ్చితంగా అబ్రహాము సంతానమే. అప్పటికే చాలామంది ఏమండి ఇశ్రాయేలు జనాంగానికి వచ్చేస్తారు యూదులు. అయినా సరే అక్కడక్కడ మిగిలిపోయిన వారు ఎవరైనా ఉన్నా సరే వారు వస్తారు. అది ఒకటి. రెండవది, ఏర్పరచుకున్నవారు అన్న ప్రస్తావనలో యూదులతో పాటు ఇంకెవరైనా ఉండే అవకాశం ఉందా? ఏర్పరచుకున్న సంఘం ఆల్రెడీ ఎత్తబడింది. అప్పుడు మరలా ఏర్పరచుకున్న వారు ఇంకెవరైనా ఉండే అవకాశం ఉందా? జరుగుతున్న సంభవాలను బట్టి పశ్చాత్తాపపడి, అయ్యో మమ్మల్ని క్షమించండి, మేము నమ్మలేకపోయాము, ఎత్తబడిన సంఘంలో మేము ఉండలేకపోయాము, మాకు తలుపు తెరువుడి అన్న బుద్ధి లేని కన్యకల వాళ్ళకి ఇంకా తలుపు తెరవబడదని రాయబడింది. మరి ఏర్పరచబడ్డవారు ఇంకెవరైనా ఉండే అవకాశం ఉందంటారా? చెప్పండి. రెండవ కోణంలో అవకాశం ఉందంటారా? ఖచ్చితంగా తాను ఏర్పరచుకున్న జనం యూదా జనాంగమే. Praise the Lord. కానీ ఇక్కడ కన్ఫ్యూజన్ అయ్యే విషయం ఏమిటంటే, భూమి అంతము అనే అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. చదువుతారు ఒకసారి?
భూమి అంతమును మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరుచుకున్న వారిని పోగు చేయించును.
ఆమేన్. ఈ పోగు చేయించడం అన్న దగ్గర యూదులని అర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆయన ఒలివల కొండపైకి వచ్చే సమయానికి యూదులు విమోచింపబడవలసి ఉన్నది. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరే అద్భుత గడియాది. మాట ఇచ్చి తప్పని నమ్మదగిన దేవుడు ఆయన. అయితే దీన్ని ఈ ఒక్క మాటలో తేల్చి చెబితే బహుశా అందరికి అర్థం కాకపోవచ్చు. ఈ ఒక్క వచనం గురించి ఇంకో ఎపిసోడ్ కూడా ఖచ్చితంగా చేస్తాను, వినేవారు గ్రహించుదురుగాక. తానేర్పరచుకున్న జనమును దేవుడు సమకూర్చేస్తాడు. అయితే అక్కడ ఇంకో మాట రాయబడింది, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో, తనను పొడిచిన వారు కూడా చూస్తారంట. అప్పుడు ఎవరు చూస్తారంట?
ఆయనను పొడిచిన వారును
చూడండి చూడండి, ఆయనను పొడిచిన వారును చూచెదరు.
చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
ఇదిగోండి ఇదిగోండి, ఆయనను పొడిచిన వారు చూస్తారంట ఆయన్ని. ఇది ఎప్పుడు సంభవిస్తుంది? ఒలివల కొండపైకి వచ్చినప్పుడు సంభవిస్తుంది. ఆయన్ని పొడిచిన వారెవరు? ఆయన సమకూరుస్తున్నాడే యూదులు వారు. మరి భూజనులందరూ ఏం చేయబడతారంట? రొమ్ములను ఒకసారి మనం కొంచెం ముందుకు వచ్చేసి మత్తయి సువార్త 24వ అధ్యాయము 30 నుండి 31వ మాట చూద్దాం.
కొట్టుకొందురు. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
ఇప్పుడు చెప్పండి, అక్కడ రాయబడింది ఏమిటి?
భూప్రజలందరూ ఇక్కడ రాయబడింది ఏమిటి?
రొమ్ము కొట్టుకొందురు.
సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
సకల రొమ్ము కొట్టుకొందురు.
నెక్స్ట్ ఏముంది అక్కడ చూడండి.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగు చేతురు.
ఇప్పుడు చెప్పండి, ఆయన ఏర్పరచుకున్న వారంటే ఈ గోత్రంలో ఉన్నవారా కాదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక కోణం లేదు. ఖచ్చితంగా ఆయన ఏర్పరచుకున్న జనం అన్న మాటకు వచ్చేసరికి ఆ నిమిషానికి యూదులే. ఎందుకంటే అప్పటికే సంకల్పంలో ఉన్న సంఘం ఎత్తబడిపోతుంది కాబట్టి ఆయన మేఘారూఢుడై వచ్చే సమయానికి భూమి మీద మిగిలేది ఆయన ఏర్పరచుకున్న జనం ఏదైనా ఉంటుంది యూదులు మాత్రమే. Praise the Lord. మనం యూదులం కాదు, అన్యులమే. కానీ క్రీస్తు కృపచేత ఆయన సంఘం అయిపోయాం, మనం ఎత్తబడిపోతాం. యూదులు మాత్రం ఎత్తబడరు. ఒకవేళ యూదులలో ఎవరైనా యేసు దేవుడని నమ్ముంటే వాళ్ళు ఎత్తబడతారు. Praise the Lord. అందుకే ఈ సబ్జెక్ట్ గురించి నేనేమన్నానంటే దీని గురించి స్పెషల్గా ఇంకో ఎపిసోడ్ చేస్తాను అన్నాను. మెట్టుకు ఆ వచనాల యొక్క ఉద్దేశం మాత్రం అది. Praise the Lord. ఇప్పుడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో మొదట చదివిన మాట ఏమిటి? ఆయన మేఘాల మీద వచ్చుచున్నాడు. దానికి ఒక ప్రశ్న వాయిదా వేసుకున్నాం, దాన్ని ధ్యానిద్దాం. రెండవది ఏమిటి? ప్రతి నేత్రం ఆయనను చూచునంటే మనం ఏం చెప్పుకున్నాం? బహుశా ఈ టెలివిజన్ని ప్రభు ఆ నిమిషానికి వాడి ఒకేసారి చూసేటట్లు ఆయన జరిగించవచ్చు. ఎందుకంటే ఆయన ఒలివల కొండ మీదకి వస్తే ప్రపంచం మొత్తానికి ఎలా కనబడతాడు? భూమి గుండ్రంగా కదా ఉంటుంది, సాధ్యమయ్యే విషయం అయితే కాదు. అందుకని దేవుడు టెలివిజన్ని వాడుతాడు అనడంలో ఎలాంటి డౌట్ ఏమీ లేదు. ఒకవేళ చాలామంది దీన్ని సిల్లీగానే అనుకొని అలా వాడతాడేటండి అంటే మీరు నమ్మకండి బ్రదర్, ఇది రక్షణ పోయేదేమీ కాదు, రక్షణ కాపాడుకోవడానికి వాడబడేదేమీ కాదు. అప్పటి సంభవాలను అంచనా వేయగలిగే జ్ఞానం మాత్రమే. ఆమేన్. ప్రతి నేత్రము ఎలా చూచునో తెలుసుకున్నాం. తర్వాత ఇంకో విషయం ఏమిటి? ఆయనని పొడిచిన వారు అన్నారు. ఆయన పొడిచింది ఎవరు? యూదులే కదా. పొడిచిన వారు చూస్తారు. యూదా ప్రజలందరూ కూడా రొమ్ము కొట్టుకుంటారు, వీళ్ళు కూడా రొమ్ములు కొట్టుకుంటారు, గుండెలు బాదుకుంటారు. ఎందుకంటే అయ్యో ఈయననే కదా మా పితరులు సిలువ వేశారు, చంపారు, మేము ఈయనను నమ్మలేకపోతేమే, ఈయనే ఆయనని మేము గుర్తించలేదే, మా మెస్సయ్యనే మేము సిలువ వేసితిమా అని వారు ఆ రోజు పశ్చాత్తాపపడతారు. దైవ చిత్తానుసారమైన దుఃఖం వారికి కలుగుతుంది కాబట్టి రక్షణ కలుగుతుంది వారికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు వారికి రక్షణ ఇస్తానని అబ్రహాముకు మాట ఇచ్చాడు కాబట్టి మాట ఇచ్చి తప్పని దేవుడు నెరవేర్చుకుంటాడు ఆ రోజు. అలాంటి నమ్మదగిన దేవుని పిల్లలం మనం. ఇక చిట్ట చివరిగా మనం ధ్యానించుకోవడానికి విడిచిపెట్టిన పదం ఏమిటి?
ఆయన మేఘాల మీద ఎందుకు వస్తున్నాడు? మేఘాల మీద ఎందుకు వెళ్ళాడు? అసలు మేఘాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు? ఇది కదా పాయింట్. దీని గురించి మనం ఇప్పుడు కొంచెం స్పష్టంగా కొసమెరుపుగా ధ్యానం చేద్దాం. Praise the Lord. బహుశా ఒకవేళ ఈ విధమైన వాఖ్యానం మీకు ఈ గ్రంథంలో దొరకపోవచ్చు, ఎందుకంటే ఇది ఈరోజు దేవుని సన్నిధిలో మోకరించగా ప్రభు నాతో మాట్లాడిన విషయం. ఆమేన్. చూడండి, ఆయన ఎందుకు మేఘములు ఎన్నుకున్నాడు, ఎందుకు మేఘములపైకి వెళ్ళాడు, ఎందుకు మేఘములపై నుండే వస్తున్నాడు, మేఘమే ఎందుకు గుర్తుగా పెట్టుకున్నాడు అనే దాని గురించి తెలుసుకోవడానికి కీర్తనల గ్రంథం 104వ కీర్తనలో 3వ మాట చదువుకుందాం.
జలములలో ఆయన తన గదుల దూలములను వేసియున్నాడు, మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మేఘమునే ఎందుకు ఎన్నుకున్నాడు? ఎందుకు ఎన్నుకున్నాడంటే మొదటి నుంచి అది ఆయన వాహనం అంట. అది దేవుడు మేఘమును ఎందుకు ఎన్నుకున్నాడు? మొదటి నుంచి అది ఆయనకు వాహనం అంట. పాత నిబంధన కాలములో నేనే దేవుడనని పరిచయం చేసుకున్నటువంటి దేవుడు మేఘములపై ప్రయాణం చెయ్యువాడని ఆనాడే భక్తులందరికీ తెలుసు. చూడండి, మేఘములను తనకు వాహనముగా చేసుకొని, ఆమేన్ హల్లెలూయా, గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. గమనం అంటే అర్థం ఏమిటి? ప్రయాణం చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇంకొక మాట ప్రకటన గ్రంథంలోనికి రండి. మేఘముల మీద ప్రయాణం చేయడం మాత్రమే కాదు, దాన్ని సింహాసనంగా కూడా చేసుకుంటాడు ఆయన. ప్రకటన గ్రంథం 14లో ఉంటుంది చూడండి ఆ మాట. 14, 14 నుండి 15 వచనాలు
మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘము మీద ఆసీనుడై ఉండెను.
చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మేఘము మీద ఏమై ఉండేనంట? దాని మీద ప్రయాణం చేయడమే కాదు, దాన్ని సింహాసనంగా కూడా చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఒకనాడు దేవుడు అని ప్రత్యక్షమయ్యాడు. మోషే దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు ఏది వాహనం? మేఘం వాహనం. ఆయనకు ఏది సింహాసనం? మేఘమే సింహాసనం. మేఘమును సింహాసనంగా చేసుకునేవాడు. ఇప్పుడు అంటారేమో, అదేంటంటే ప్రకటన గ్రంథంలో మనుష్య కుమారుడు ఆసీనుడై ఉన్నాడని ఉంది కదా, మరి మనుష్య కుమారుడు ఆసీనుడై ఉన్నాడు అన్నదానిని మీరు ఒకప్పుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు సింహాసనంగా దాన్ని చేసుకున్నాడని మీరు ఎలా చెప్పుచున్నారంటే, పరలోకములో ఉన్నటువంటి ఆ బంగారు సింహాసనం గురించి మాట్లాడట్లేదు నేను, మేఘమును కూడా సింహాసనంగా చేసుకున్న దేవుని గురించి మాట్లాడుతున్నాను. అయితే అది ప్రకటన గ్రంథంలో తండ్రి అయిన దేవుని ప్రస్తావనగా కాకుండా ఎవరి ప్రస్తావనగా ఉంది? కుమారుని ప్రస్తావన ఉంది. మరి పాత నిబంధన కాలంలో తండ్రి అయిన దేవుడు మేఘారూఢై మేఘమును సింహాసనముగా చేసుకున్న ప్రస్తావన ఎక్కడుంది కిరణ్ పాల్ గారు? మీరు మనుష్య కుమారునికి తండ్రి అయిన దేవునికి ఎలాగూ మీరు అలా పొత్తు కలుపుతున్నారు అని ఎవరైనా అసహనాన్ని వ్యక్తపరచవచ్చు. ఇక్కడ నేను లేవనెత్తుకున్న పాయింట్ ఏంటో మీకు అర్థం కాలేదు కాబట్టి అలా అడుగుతున్నారు. పాయింట్ ఏమిటంటే, పాత నిబంధన కాలపు జనులను దేవుడు ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. యూదులకు కూడా అర్థమయ్యేటట్లు చేసే ప్రయత్నం చేస్తున్నాడు, మనకు కూడా అర్థమయ్యేటట్టు ప్రయత్నం చేస్తున్నాడు. ఏమిటంటే, నేనే ఆదిని, నేనే అంతమును, మొదటి నుంచున్న దేవుడను నేనే, నేనే దిగి వచ్చిన వాడను, నేనే మరణించి తిరిగి లేచిన వాడను, నేనే ఆయనను అని చెప్పే ప్రయత్నంగా ఒకే పోలికను అటు తండ్రిలో పాత నిబంధన కాలంలో చూపించాడు, ఇటు కుమారుల్లో కూడా చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నేనే ఆయనను చెప్పడానికి ఆయన మేఘాన్ని వాడుకున్నాడు. క్రీస్తు దేవుడు కాదని ఇప్పుడు చెప్పండి ఎవరు అంటారు? వాత వేయబడిన మనస్తత్వం గలవారికి మనం ఎంత చెప్పినా అర్థం కాదు. వారు తమ వాదనలోనే ఉంటారు, మనదే తప్పంటారు. అందుకే విపరీతమైన వాదనలోని బైబిల్ దానికి నామకరణ చేసింది. వితండవాదం అని కూడా, వ్యర్థ వివాదం అని కూడా వాటిని గూర్చి మాట్లాడుతుంది. ఏమండి ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు ఎందుకని మేఘాల మీద కొనిపోబడ్డాడు, ఎందుకని మేఘముల మీద వస్తున్నాడంటే, మొదటి నుంచి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవునికి మేఘమే వాహనం. ఇప్పుడు క్రీస్తు దానిని వాడుట చేత ఏమని సూచిస్తున్నాడంటే నేనే ఆయననని చెప్తున్నాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం చూడండి ఒకసారి.
అల్ఫయు ఒమేగయు నేనే,
అల్ఫయు ఒమేగయు నేనే,
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట పలుకుతున్నది ఎవరు?
సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
ఆహా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సర్వాధికారి అంటున్నాడు. క్రీస్తుకు సర్వాధికారమా? సర్వశక్తిమంతుడు క్రీస్తు కూడా అంటే అవును అన్నాడు కదా, నాకు భూమి మీదను ఆకాశమందును సర్వాధికారములు ఇవ్వబడినవి. ఇప్పుడు అంటారేమో తండ్రి ఇచ్చాడు కదండి, తండ్రి ఇచ్చాడు కాబట్టి ఆయనే దేవుడు, ఈయన కేవలం సేవకుడు. ఇది యెహోవా సాక్షుల ఉద్దేశం. ఇంకా కొందరు ఉన్నారు దేవుని పూర్తిగా అర్థం చేసుకొని త్రిత్వం అనే దాని ప్రస్తావన నమ్మని చాలామంది ఇలాగే అనుకుంటుంటారు. ఇది వాళ్ళ సొంత పాండిత్యం. ఆయనను నమ్ముట వలన వారికి కలగట్లేదు. నన్ను చూస్తే మీరు తండ్రిని చూసినట్టే అన్నాడు. దాని అర్థం ఏమిటి? ఆయన ఆది నుండి తండ్రి స్థానంలో ప్రత్యక్షమైన దేవుడుగా క్రీస్తున్నాడు, మహాదేవుడు క్రీస్తు. ఆమేన్. ఆదాముకు ప్రత్యక్షమైంది క్రీస్తే, మోషేకు ప్రత్యక్షమైంది క్రీస్తే. కాకపోతే తండ్రి స్థానంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ మాట ఎక్కడుంది? యోహాను సువార్త 5:37లో ఉంటుంది, యోహాను సువార్త 1:18లో ఉంటుంది కదా. తండ్రిని ఎవరూ చూడలేదు, కుమారుడే తండ్రిని బయలుపరచెను అని. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రకటన గ్రంథములో క్రీస్తుతో ఇవ్వబడ్డటువంటి ప్రస్తావన ఏమిటది? మేఘముల పైన ఆసీనుడై ఉన్నవాడని కాదు కాదు, పాత నిబంధన కాలములో దేవుడని పిలువబడిన ఆయన కూడా మేఘముల పైన ఆసీనుడై ఉన్నవాడుగా పేరు పొందాడు. ద్వితీయోపదేశ కాండం 26 చూడండి.
యెషూరూను, దేవుని పోలిన వాడెవడునూ లేడు. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మహోన్నతుడై మేఘవాహనుడగును.
ఇప్పుడు చెప్పండి, ద్వితీయోపదేశ కాండంలో క్రీస్తు ప్రస్తావన, తండ్రి ప్రస్తావన, ఎవరి ప్రస్తావన? మరి ద్వితీయోపదేశ కాండంలో దేవుడని పిలువబడిన వాడు మేఘార్హుడు, మేఘవాహనుడు, మేఘములపై ప్రయాణం చేయువాడు, మేఘములపై ఆసీనుడయ్యేవాడుగా ఉన్నాడా లేదా? యాజ్ it is మరలా ప్రకటన గ్రంథంలో క్రీస్తు కనబడుట చేత ఏమని చెప్పుచున్నాడంటే, మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చిన వాడును నేనే, మోషే దేవుడు తప్ప ఇంకొకరు దేవుడు లేదని నమ్ముతున్న వారిలా ఆయననే నేను, నేనే ఆయనను అని చెప్పడానికి మేఘాన్ని వాడుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మారని వాడను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు దేవుడు. ఇప్పుడు చెప్పండి, ఆయన మేఘమునే ఎందుకు వాడుకున్నాడన్న ప్రశ్న ఎంత గొప్పది. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్పమన్న విషయం చెప్తున్నాను. ఈరోజే ప్రభు నాకు ప్రత్యక్షతనిచ్చి మాట్లాడిన సంగతి ఇది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. అందుకే ఆయన మేఘము పైన మరల రాబోతున్నాడు, మేఘము పైనే కొనిపోబడ్డాడు. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఇకపోతే ఇంకొక పోలికను మన శ్రేయస్సు కోసం మనం మాట్లాడుకుందాం. మేఘము అంటే ఏమిటి? ఇప్పటిదాకా ఎందుకు వాడుకున్నాడు ఏంటో తెలుసుకున్నాం. మొదటి నుంచున్న దేవుడను నేనే, నేనే వచ్చాను, నేనే మరణించాను, నేనే తిరిగి లేచాను. మరి తండ్రి లేడా? తండ్రి ఉన్నాడు సమీపించరాని తేజస్సులో. ఆయన భూమి మీదకి రాలేదు, ఆయనలోని భాగమైన నేను వచ్చాను. ఈరోజు చాలామంది ఓ పొరపాటు చేస్తున్నారు ఏంటంటే, ఒకప్పుడు దిగి వచ్చిన తండ్రే కుమారుడు, మరలా కుమారుడు వెళ్ళిపోయి మరలా కుమారుడే పరిశుద్ధాత్ముడు, తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు అంటున్నారు. కానీ తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. అయినా ఈ ముగ్గురు ఒకటైతేనే మహాదేవుడు అనే విషయం చాలామంది నమ్మట్లా. వీళ్ళు నమ్మని వాళ్ళ కోసం మన ప్రశ్న ఏమిటి? నిన్ను కూడా మూడు భాగాలుగా చేశాడు కదా, ప్రాణ ఆత్మదేహాలు, ఈ మూడు మూడు వేరు కదా, ఈ మూడిట్లో నీవెవరో ఒక్కడివి చెప్పు అంటే వారు చెప్పలేరు. ఈ మూడు కలిస్తేనే నువ్వెట్లాగో తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు కలిస్తేనే మహాదేవుడు అనేది మన జవాబు. Praise the Lord, amen. So వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, తండ్రిగా ప్రత్యక్షమైన క్రీస్తే కుమారుడుగా వచ్చాడు, కానీ తండ్రే క్రీస్తుగా రాలేదు. పాయింట్ అర్థమైందా? ఇక్కడే కన్ఫ్యూజ్ అయ్యారు. వాస్తవమే, అప్పుడు ప్రత్యక్షమైన తండ్రిగా ప్రత్యక్షమైన వాడే కుమారుడుగా వచ్చాడన్నది నిజమే, కానీ తండ్రే కుమారుడుగా వచ్చాడనేది నిజం కాదు. అర్థం కాకపోతే మరలా మరలా ఈ మెసేజ్ వినండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. రైట్. ఇప్పుడు ఈ మేఘం దేనికి సాదృశ్యంగా చెప్పుకోవచ్చు అంటే భక్తులకు సాదృశ్యం మేఘం. ఆయన భక్తుల మీద ప్రయాణం చేస్తాడు, ఆయన భక్తుల మీద ఆసీనుడై ఉంటాడు, ఆయన భక్తుల ద్వారా మోయబడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే కదా యూదా పత్రికలో నిర్జల మేఘాలు అని అన్నాడు భక్తిహీనులను. అదే నిర్జల మేఘాలు కాకుండా నీరున్న మేఘాలైతే భక్తులు అని అర్థం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు కూడా మేఘంతో పోల్చబడ్డాడు. షకీనా మేఘం.
నడిపించువాడు. ఆనాటి సమాజాన్ని నడిపించింది షకీనా మేఘమైతే, ఈనాటి మనల్ని నడిపిస్తున్నవాడు పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆనాడు షకీనా మేఘము, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమై ప్రజల్ని నడిపించారు. ఈరోజు సర్వసత్యములోనికి మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్ముడు కూడా అలాగే ఏమండి, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎట్టి కాలములోనైనా మనకు కనబడుతున్నాడు. పగలు మేఘస్తంభంగా కనబడుతున్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా కనబడుతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇలాగు నిత్యము మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తున్న దేవుడు ఆయన. కాబట్టి మీరు ఆయనకు వాహనం అవ్వండి. ఇప్పుడు అంటారేమో, మనం ఆయనకు వాహనం అవ్వడం ఏమిటండి? వీళ్ళెవరో తెలుసా? వారి తమ అహాన్ని గెలిపించుకునే వారి ప్రశ్న ఇది. అయితే తెలుసుకోవాలని అడిగే వారిని మాత్రం దేవుడు దీవించుగాక. మనం ఆయనకు వాహనం అవ్వడం ఏంటి అన్నవారికి నేను అంటున్నాను, మట్టలాదివారం అప్పుడు ఆ గాడిద నువ్వే, నీపై ఎక్కిన దేవుడు అని ప్రసంగాలు ఎందుకు చేస్తున్నావు మరి వాహనం అవ్వకపోతే? అవునా? కాబట్టి సొంత అహాన్ని గెలిపించుకునే ప్రయత్నం చేయకుండా కొన్ని సంగతులను స్పష్టంగా ధ్యానించి దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. డిగ్రీలు చదివితే దేవుడు అర్థం కాడు, దిగి వచ్చి మోకరించే అనుభవం ఉన్నవాడికి దేవుడు అర్థమవుతాడు. ఆమేన్. పేరు పక్కన డిగ్రీలు ఉంటే అమ్మో చాలా జ్ఞానం ఉంది, ఇతన్ని పిలిపించుకొని బోళ్ళంత నేర్చుకుందామంటే చరిత్ర నేర్చుకోవాలి అతని దగ్గర. కానీ దేవుని దగ్గర మోకరించి దేవుని ఒడిలో పెరిగిన వాడి దగ్గర చరిత్రలో లేని విశ్వచరిత్ర దొరుకుతుంది. దేవుడు మనుషుల కంటికి కనబడకుండా పెట్టిన చరిత్ర దొరుకుతుంది అతని దగ్గర. ఆమేన్. ఇద్దరి దగ్గర చరిత్రే. డిగ్రీలు ఉన్నవాడికేమో మనుషుల దగ్గర ఉన్న చరిత్ర దొరుకుతుంది. దేవుని ఒడి, దేవుని సాహచర్యం, దేవుడు ఎన్నుకున్నవాడనే డిగ్రీ ఉన్నవాడికేమో మనుషుల కంటికి కనబడని చరిత్ర కూడా తెలుస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనములో ఉన్నటువంటి ప్రభావిత సంగతి ఇది. ముగియలేదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమై ఎప్పుడైనా సరే ప్రతి వచనాన్ని ఏమండి వివరించడానికి గ్రంథం రాయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంతకంటే ఉన్నత సంగతులు ఆ వచనం గురించి రాయడం జరుగుతుంది. ఆమేన్. ఈ అరగంట సమయంలో జొప్పించడం సాధ్యపడని కారణాన కొన్నిటిని అక్కడక్కడ ఆపుతూ అవసరమైన విషయాలు మాత్రమే చెప్పడం జరిగింది. సందేశాన్ని కొలిక్కి తేవాలి కాబట్టి వింటున్న శ్రోతలందరూ గమనించాలి. క్రీస్తునందు నా కుటుంబ సభ్యులందరూ గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందుమూలంగా ఈ వచనం యొక్క ఉద్దేశం ఇదని భావించి అర్థం కాని వారు మరలా ఇంకొకసారి వినగలిగితే ప్రభువు మీకు ప్రత్యక్షతనిచ్చుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, ఈరోజు మీరు పంపిన అత్యంత శ్రేష్టమైన ప్రత్యక్షత కొరకు వందనాలు. నీ ఉద్దేశము మాకు బయలుపరిచినందుకు వందనాలు. మాకు నూతనమే కానీ నీకు అది సనాతనమే కదా ప్రభువా. మమ్మల్ని వాడుకోండి, మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం. ఇంకా మమ్మల్ని బలపరచండి అయ్యా.
నువ్వు మాట్లాడకపోతే మేము ఎలా బ్రతుకుతాం? నువ్వు చెప్పకపోతే మేము ఎలా బ్రతుకుతాం? నీ దయ వల్లే బ్రతుకుతున్నాం. కనికరం చూపించు. నిన్ను మోసే మేఘాలమవుదుముగాక. అయ్యా, నీ రాకడకు కారణమైన మేఘాలమవుదుముగాక. నిన్ను ప్రభువా ఈ భూమి మీద తీసుకొచ్చే మేఘమవుదుముగాక. నిన్ను మరలా కొనిపోయే మేఘమవుదుముగాక. ఈ మేఘమును గూర్చిన మిగతా ప్రశ్నలన్నిటికీ జవాబునివ్వండి స్వామి. మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. అందరికీ వందనాలు. దైవ దీవెనలు. God bless you.